జనవరి 22 ఇప్పుడు వాడుకలో బాగా ఎంతో ప్రత్యేకతను కలిగిన రోజు. అయోధ్యలో రామమందిర విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసే రోజు. అదే రోజు గర్భిణీ స్త్రీలు తమ బిడ్డలకు జన్మనివ్వాలని, సి సెక్షన్లు చేయించుకోవాలని కోరుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల వారి బిడ్డలకు కూడా రాముని యొక్క గుణగణాలు వస్తాయని, రాముని యొక్క అనుగ్రహం వస్తుందని వారు భావిస్తున్నారు. మరి ఇలా చేయడం వల్ల నిజంగానే అలాంటివి లాభాలు చేకూరుతాయా, లేదా మరే రకమైన ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఏర్పడతాయా? ఇలాంటి ఎన్నో అనుమానాలు ఇప్పుడు మనకున్నాయి. ఇవే విషయాలను ఇప్పుడు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. వారు ఇచ్చేటువంటి సలహా ఏ విధంగా ఉంటుందో వారి మాటల్లోనే విందాం. నమస్తే సార్, చెప్పండి.
నమస్తే.
ఇప్పుడు జనవరి 22న ప్రతి గర్భిణీ మహిళ అదే రోజు నాకు సి సెక్షన్ కావాలి, ఆ రోజే నాకు బేబీకి డెలివరీ ఇవ్వాలి అని కోరుకుంటున్నారు. ఇలా ప్రీ డెలివరీ చేయించుకోవడం వల్ల కానీ ఏమన్నా ఆరోగ్య సమస్యలు వాటిల్లుతాయా? నిజంగానే రాముడి అనుగ్రహం గుణగణాలు అనేవి వస్తుంటాయా?
యాక్చువల్లీ ఇది ఒక సెన్సిటివ్ టాపిక్. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన నమ్మకాలు ఉంటాయి. మన ఇండియాలో ఇది ఎప్పటి నుంచో ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా నమ్మకాలు మారుతూ ఉంటాయి. సో ప్రస్తుతానికి ఇప్పుడు అయోధ్య అనేది ఎప్పటి నుంచో ఉన్న టాపిక్. ఇప్పుడు రాముల వారి ప్రతిష్ట అవుతుంది కాబట్టి దాన్ని చాలా సీరియస్గా అండ్ పర్సనల్గా చాలామంది తీసుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా వాళ్ళ వాళ్ళ నమ్మకాలు పెట్టుకున్నారు. సో నమ్మకం వరకు ఓకే, కానీ సైంటిఫికల్లీ చూస్తే రోజును బట్టి ఓకే అన్న మంచి జరుగుతుండొచ్చు బాబుకి అట్లా ఉంటుంది. కానీ సైంటిఫికల్లీ చూస్తే ఆ రోజు పుట్టిన బాబుకి గుణాలు రావడం లేదా బాబుకి తల్లికి మంచి జరగడం ఇట్లాంటివి మాత్రం సైంటిఫికల్లీ నాకు తెలిసి అలాంటివి ఏమీ ఉండవు. ముఖ్యంగా first of all caesarean delivery వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి రీసెంట్గా చాలా వరకు. నార్మల్ డెలివరీస్ వల్ల బాబు కానీ పాప కానీ బయటకు వచ్చేటప్పుడు కొన్ని బ్యాక్టీరియా అనేవి ఇంజెస్ట్ చేస్తారు, అంటే లోపలికి వెళ్తాయి. సో అవి లోపలికి వెళ్ళి ఇంటెస్టైన్లో కొన్ని మంచి బ్యాక్టీరియా కొన్ని చెడు బ్యాక్టీరియాని ఫామ్ చేస్తాయి. ఆ బ్యాక్టీరియా మన డైజెషన్కి హెల్ప్ అవుతాయి. సో ఆ వెజైనల్ డెలివరీ అవ్వకపోవడం వల్ల, సిజేరియన్ డెలివరీ అవ్వడం వల్ల ఆ బ్యాక్టీరియా అనేవి మిస్ అవుతుంది.
ఓకే.
ఓ బాబు కానీ పాప లోపలికి కానీ ఆ బ్యాక్టీరియా వెళ్ళట్లేవు. సో స్టార్టింగ్ సీడ్ ఏదైతే ఉంటుందో, విత్తనం ఏదైతే ఉంటుందో మంచి బ్యాక్టీరియా గ్రో అవ్వడానికి అది తల్లి యొక్క డెలివరీ అప్పుడు జరుగుతుంది. ఆ విత్తనం అనేది పడట్లేదు. ఆ పడకపోవడం వల్ల ఏమవుతుందంటే సిజేరియన్ తీయడం వల్ల ఆ బ్యాక్టీరియా లేకపోవడం వల్ల విత్తనమే లేదు కాబట్టి ప్రాపర్ బ్యాక్టీరియా గ్రో అవ్వట్లేవు. ఇప్పుడు యూత్లో కానీ యంగ్ అడల్ట్స్లో కానీ తీసుకుంటే చాలామందికి ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ అని, సిండ్రోమ్స్ అని, డైజెషన్ ప్రాబ్లము, కాన్స్టిపేషన్, సగం సగం మోషన్ వెళ్ళడము, సగం రాకపోవడము, జిగురు జిగురుగా మోషన్ వస్తుందనడం, మోషన్లో రక్తం వస్తుందనడం, ఇవన్నిటికీ ప్రాబ్లం ఫస్ట్ విత్తనం అనేది పడింది అక్కడ సిజేరియన్ డెలివరీస్ వల్ల. ఎందుకు డాక్టర్స్ సిజేరియనే చేస్తున్నారు మరి అని కూడా మీరు అడగొచ్చు. ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్స్కే ఓపిక ఉండట్లేదు, నొప్పి భరించడం కానీ ఓపిక పట్టడం కానీ. వాళ్ళే వెళ్ళి ఒక డేట్ ఇచ్చేసి డాక్టర్స్కి ఈ డేట్ రోజు మాకు ఆపరేషన్ చేయండి, నార్మల్ డెలివరీ వద్దు, సిజేరియనే చేసుకుంటాం, అంత నొప్పి మా పాప తట్టుకోలేదు మా అనేది వస్తున్నాయి. సో డాక్టర్లు ఆబ్వియస్లీ వాళ్ళు కూడా 8 hours 9 hours wait చేయాలి నార్మల్ డెలివరీ అంటే.
ఓకే.
సో ఆ నార్మల్ డెలివరీ ఎందుకులే అని డాక్టర్స్ కూడా వాళ్ళు కూడా బిజీ అవుతున్నారు పేషెంట్స్ పెరగడం వల్ల సిజేరియన్ చాలామంది ఆప్ట్ చేస్తున్నారు. So first of all caesarean డెలివరీయే చాలా ఎక్కువైపోయినాయి, దానివల్లే ఒక ప్రాబ్లం అనేవి చాలా వరకు పెరుగుతున్నాయి. మళ్ళీ దాంట్లో ఈ స్పెసిఫిక్ డేటే అందులో రాములు వారు సీతమ్మ వారు ఇట్లాంటివి పెట్టడం వల్ల సో అంత యూజ్ఫుల్ అయితే కాదు. సైంటిఫికల్లీ అయితే అసలు ఎటువంటి యూజ్ ఉండదు అనేది నా ఉద్దేశం. గ్రహాలు, ప్లానెట్స్ లేదంటే దానికి తగ్గట్టుగా ఆ డేకి తగ్గట్టుగా నక్షత్రంకి తగ్గట్టుగా ఏమన్నా బాబుకి డెఫినెట్లీ ఉండొచ్చు ఆస్ట్రాలజీ, నేను దాన్ని కాదనట్లేదు. బట్ ఈరోజు డెలివరీ కావాలి అనుకున్నా లేదు నేను ఈరోజు చేసుకోను అదే రోజు చేసుకుంటాను అని అనుకోవడం మాత్రం మూర్ఖత్వం అని నేను చెప్తాను.
ఓకే, ఇట్లా పర్టికులర్ డేట్ ఫిక్స్ చేసుకొని ఓకే ముందు అవ్వాల్సిన డెలివరీ కంటే ముందు రోజు కానీ లేదా తర్వాత ఇంకా 2 రోజులు ఆగి కానీ ఇలా చేయించుకోవాలని అనుకోవడం వల్ల ఫర్దర్గా పుట్టబోయే బిడ్డకి ఏమైనా ఆరోగ్య సమస్యలు వాటిల్లుతాయా? తల్లికి కూడా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఏర్పడతాయా?
అంటే ఆల్రెడీ ఇప్పుడు డెలివరీ స్టేజ్లో వచ్చేసింది, డాక్టర్ అడ్వైజ్ చేస్తున్నారు, డాక్టర్ అడ్వైజ్ చేస్తున్నా లేదు మేము ఇంకా 1 వీక్ ఆగుతున్నాము అంటే డెఫినెట్లీ లోపల ప్రాబ్లం అవుతే అవుతుంది. పేషెంట్ వేరే రకం, అది బాబు కానీ లోపల ఉన్న బేబీ వేరే రకంగా తిరగడం, అడ్డంగా తిరగడం, లేదా ఆ మెడకి తాడు తిరిగిపోవడం, సో ఇలాంటి చాలా రకాల కాంప్లికేషన్స్ వస్తాయి.
ఆ బొడ్డు తాడు.
తల్లికి హైపర్ టెన్షన్ పెరగడం, ప్రీ ఎక్లాంప్షియా అంటాం, ఎక్లాంప్షియా అంటాం, అంటే ఫిట్స్ రావడము, సో ఇలాంటివి, లేదా బేబీ బయటకు వచ్చేయడం తెలియకుండానే, సో ఇంట్లోనే బేబీ డెలివరీ అయిపోవడం, డెలివరీ అయిపోయి వేరే ఏదైనా ఇష్యూ అవ్వడం, తల్లికి ప్రాబ్లం రావడం, హార్ట్ పైన ఎఫెక్ట్ రావడం, సో ఉమ్మ నీరు బయటకు వచ్చేయడం, ఇలాంటి రకరకాల కాంప్లికేషన్స్ అవుతాయి డెఫినెట్లీ. ఇన్ కేస్ డేట్ వచ్చేసినా పోస్ట్ పోన్ చేస్తే, సో డాక్టర్ మీకు డేట్ సజెస్ట్ చేశారు, ఈ డేట్లో మీరు ఈరోజు చేసుకుంటే మంచిదమ్మా అని చెప్పారు, అప్పుడు చేసుకుంటే చాలా మంచిది. లేదు డాక్టర్ మాకు ఈరోజు డేట్ ఉన్నప్పటికీ మేము మీ మాట వినము, మేము ఆ రోజు వరకు వెయిట్ చేస్తాము అనుకోవడం మంచిది కాదు. అది డెఫినెట్లీ ఏదో ఒక రకమైన కాంప్లికేషన్కి దారితీస్తుంది.
Okay, thank you sir.
Thank you.
చూసారు కదండి ఈరోజు కార్యక్రమం. మరిన్ని కార్యక్రమాలతో ఇంట్రెస్టింగ్ కథనాలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.